వచ్చే విజయదశమికి RSS స్థాపించి 100 సంవత్సరాలైన సందర్భంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆదివారం యాలాల మండలం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం బక్వార్ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి విభాగ్ ధర్మ జాగరణ్ ప్రముఖ లక్ష్మీకాంత్ రెడ్డి హాజరయ్యాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే విజయదశమికి చేయవలసిన కార్యక్రమాల గురించి, ఒక వ్యక్తి స్థాపించిన స్వచ్ఛంద సంస్థ ప్రపంచంలోని హిందువులను జాగృతం చేసి అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా సంస్థ ముందుకు దూసుకెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధరామేశ్వర్, వీరేశం, నరసింహులు, అగ్గనూర్, గాండ్ల వీరప్ప, అనిల్, సాయి ప్రకాష్, పెండ్యాల శివకుమార్, నరేష్, బసంతి మండల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। महा प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता। इमे सादरं।
చేయగలిగినంతలో చేద్దాం. స్వయం సేవకులు 4 రకాలు ఉంటారు. నిత్య శాఖకు వెళ్ళే స్వయం సేవకు ఒక రకం, సాప్తాహిక వెళ్ళే రకం ఒక రకం, ఉత్సవాలకు వచ్చేది ఒక రకం, అది అధికారంలో వస్తే వచ్చేది ఒక రకం, నిగూఢమైనటువంటి స్వయం సేవకులు ఒక రకం. మనం ఏ రకానికి సంబంధించినటువంటి వాళ్ళం, మన ఇంట్లో పనులు ఏంటి, నాకున్న వ్యక్తిగత జీవితంలో ఏంటి, ఏ చెట్టు కాగాలి ఖచ్చితంగా ఉంటుంది. కానీ చేయగలిగినంతలో చేయాలి. స్వయం సేవకగా మన స్వయం సేవకత్వాన్ని మనం నిరూపించుకుంటామని ఆశిస్తూ ఆపిస్తాను. ధన్యవాదాలు. ప్రేమగా అయినా సరే దీని గురించి తెలుసుకుంటున్నారు. ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాలు, కొన్ని దేశాలు బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాలుగా ఉన్నటువంటి అమెరికా, చైనా లాంటి, రష్యా లాంటి యూరోప్ కంట్రీస్ అసలు ఈ RSS ఏంటి, వీళ్ళేంటి, పేరు కోరుకోరు, డబ్బులు కోరుకోరు, పదవులు కోరుకోరు, శారీరక సుఖాలు కోరుకోరు, భోగలాలసాలు కోరుకోరు. ఆ జీవితాన్ని తీసుకుపోయి ప్రచారక రూపంలో ఒక పుష్పంలాగా భారతమాత పాదాల దగ్గర పెడతారు. వీళ్ళ ఫిలాసఫీ ఏంటి, వీళ్ళ సైకాలజీ ఏంటి అని దీని మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా PhD చేస్తున్నారు దీని మీద. అలా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేటువంటి పేరు తెలియని వాళ్ళు లేరు భూమి మీద.
కానీ ఈ సంస్థను ప్రారంభించిన వ్యక్తి ఎవరికి తెలియదు. మనకు కూడా ఇక్కడ స్వయం సేవకులుగా ఉన్నటువంటి మనం కూడా పూర్తి విధానము ప్రపంచంలో ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది మేధావులకు, ఫిలాసఫర్స్కు. ఇదేంద్ర బాబు ఎందుకు నడుస్తుంది ఇట్లా అని. నేను పెద్ద ఫిలాసఫర్, అప్పటికి మన పేరుందా, పెద్ద ధనవంతుడా, బలవంతుడా? ఇది ఒక బ్రహ్మ పదార్థంగా కనిపిస్తుంది ఈరోజు ప్రపంచంలో. భూమి మీద ఉన్నటువంటి చాలా మంది మేధావులకు, ప్రపంచ అభివృద్ధి చెందిన గొప్ప దేశాలు అనుకున్నటువంటి వాళ్ళు అయితే మరి పిచ్చెక్కిపోతుంది, ఏంద్రా బాబు ఈ RSS ఏంటి ఇంతని. గొప్ప గొప్ప యూనివర్సిటీలు PhD చేస్తున్నాయి దీని మీద. ఆ పరిస్థితిలో ప్రారంభమైనటువంటి నేను, ఆయన అన్నాడు 1925లో ప్రారంభించినప్పుడు భారతదేశంలో హిందూ సంఘటన తీసుకురావాలి, సన్నద్ధ సాయి, ఈ భూమి నాది అనేటువంటి భూమి పుత్రుల లోపల స్వాభిమానాన్ని, ఐక్యమత్యాన్ని తీసుకురావాలి, ఆ పని నేను చేస్తా అని చెప్పి ఆయన ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడంటే, ఆయన తోటి వారు, కాంగ్రెస్లో కలిసి పనిచేసినటువంటి వారు, డాక్టర్ కోర్సు చేసినటువంటి అలాంటి వాళ్ళంతా, ఏ పిచ్చా నీకు, ఎడిగేవారా ఎడ్గవారా, నిత్యమన పాడైందా, హిందువుల్ని సంఘటితం చేస్తావా? అప్పుడు ఎట్లాంటి పెద్ద మనుషులు ఉన్నారంటే, అరే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.